ఇప్పుడు ఎవరెవరికి అయితే చెప్పారో వాళ్ళందరూ కలిసి మరి మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు, మమ్మల్ని ఇట్లా మాట్లాడొద్దు అంటున్నారు.
ఆ మదర్ ఏం సరిగ్గా మాట్లాడలేదు, పూర్తి బాధ్యతలు కూడా నాయే. ఇట్లాంటి పరిస్థితి మాకు వచ్చింది సార్ ఈ రోజున.
మరి సూపరింటెండెంట్ గారు ఉన్నారు.
ఇక అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు. నేను
సిట్రజిన్, డోలో టాబ్లెట్స్ ఉంటాయి, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వేసుకోవడానికని దగ్గర పెట్టుకుంటా. ఇక నా చేతికి అది దొరికింది కొత్త వన్ అండ్ హాఫ్ ఇయర్ కావస్తుంది. ఉద్యోగం వచ్చిన సంవత్సరం మాట్లాడారు సార్.
మేము ఎస్ఐ మాదికి సంబంధించిన వాళ్ళం సార్. అంటే మామూలు మాకు గుర్తు చేస్తున్నట్ట సార్, మీరు అన్నగారి వర్గాల
నేనేం అంటరాని దాన్ని కాదు కదా సార్.
దూరంగా ఉండటానికి సార్.
మేము మా ఒకరు ఇవన్నీ మాట్లాడారు, సరేలే అనుకున్నా. మళ్ళీ నాకు నన్ను కాకుండా మాట్లాడతాను, నేను పని చేయనా అని అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి, నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇది తప్పు రాసావు, ఇది కరెక్ట్ చేసుకో, సరే మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నేను కంపల్సరీ సరి చేసుకునేదాన్ని. నాకు కొంచెం టైం ఇచ్చినా సరి చేసుకునేదాన్ని. అసలు అదేమీ లేదు సార్, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు.
అంటే యాక్చువల్లీ మిమ్మల్ని పిలిచి ఏమైనా అడిగి ఉంటారు కదా! మేము ఏమన్నా మిమ్మల్ని పర్సనల్‌గా అయినా ఇష్యూ ఏంటిది?
అదే ఫస్ట్
అసలు ఎందుకు జరుగుతుంది? ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీకు కొద్దిగైనా ఇంట్రడక్షన్ అయినా ఇచ్చుంటారు కదా!
లేదు, ఇవ్వలేదు సార్.
ఆ!
ఫస్ట్ నా స్థితి.